హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అమర్ చెప్పగానైతే రాథోడైతే ఆ చీరని తీసుకొని ల్యాబ్కి అయితే వెళ్ళిపోతాడనమాట. అలా ల్యాబ్కి వెళ్ళేసి అక్కడ ల్యాబ్ ల్యాబ్ డాక్టర్ దగ్గర అయితే అమర్ అప్పుడే మాట్లాడి పెట్టి ఉంటాడు కాబట్టి రాథోడ్ వెళ్ళగానే ఆ చీర ఇచ్చేసి అంతా చెప్పేస్తాడనమాట. అలా చెప్పగానే సరే అనేసి ఆ ల్యాబ్ డాక్టర్ అయితే తీసుకెళ్ళి దాన్ని చెక్ చేస్తూ ఉంటారు. అంటే దానిపైన పౌడర్ వేసేసి, అంటే ఫింగర్ ప్రింట్ ఎవరివి ఇంట్లో ఉన్న ఎవరి వాళ్ళవి మ్యాచ్ అవుతాయి అనేసి చెక్ చేస్తూ ఉంటాడనమాట. అలా చెక్ చేస్తూ ఉంటే ఇక్కడ అమర్ రూమ్లోన టెన్షన్ హాల్లోన కూర్చొని టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ మనోహరి చంబా కూడా చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటారనమాట. ఎక్కడ దొరికిపోతామో అనేసి భయపడిపోతూ ఉంటారనమాట. అలా మనోహరి ఇదో మనోహరి భయపడిపోతూ ఉంటే చంబా ఏం చేద్దాము ఇప్పుడు మనం ఈ సమస్య నుంచి ఎలా బయటపడేది అనేసి చంబా అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అలా ఇక్కడ మిస్సమ్మ కూడా గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఎవరు నా పైన హత్య ప్రయత్నం చేశారు అనేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అంటే అక్కడ డాక్టర్ అయితే తీసుకొచ్చి ల్యాబ్ రిపోర్ట్ అయితే తీసుకొచ్చి ఫింగర్ ప్రింట్ అవి రిపోర్ట్స్ అయితే తీసుకొచ్చి రాథోడ్కి ఏ విషయం చెప్పేశాడనమాట. అంటే ఆ ఫింగర్ ప్రింట్స్ ఎవరివని చెప్పేశాడనమాట. అలా చెప్పగానే వెంటనే అమర్కి కాల్ చేస్తాడనమాట. కాల్ చేసి ఏం జరిగింది, ఎవరిది ఫింగర్ ప్రింటు అనేసి అమర్ అమర్కి చెప్పగానే వాట్ అనేసి గట్టిగా అరుస్తాడనమాట. అలా అరిసి బాగీ గదిలోకి వెళ్ళేసి రాబాగి అనేసి బాగీకి మ్యాటర్ అంతా చెప్పేసి మ మనోహరి దగ్గరికి తీసుకొచ్చేసాడనమాట. అలా మనోహరి దగ్గరికి రాగానే మనోహరి చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. అమర్ వెంటనే అక్కడి నుంచి కిందకి దిగి మనోహరి దగ్గరికి అయితే నడుస్తూ వస్తూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.